NELLORE జిల్లా ఏఎస్పేట మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్లో డీవార్మింగ్ డే 9వ తేదీన కావున మండలంలోని అందరి ఉపాధ్యాయులకు టాబ్లెట్లు ఎలా వేయాలో డాక్టర్లు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. అనంతరం ఉపాధ్యాయులకు టాబ్లెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని ఉపాధ్యాయులందరూ ఇచ్చేసి టాబ్లెట్లు తీసుకువెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఎంఈఓ జ్యోతి, సాయి ప్రసాద్ పాల్గొనడం జరిగింది.
ఏరియాలో ఖచ్చితంగా ఎంఎల్హెచ్పి దీంట్లో కూడా ఒక చీర ఫార్మాట్స్ కరెక్ట్ గా ఎవరైతే రెస్పాన్సిబిలిటీ తీసుకొని మెడిసిన్ తీసుకువెళ్తున్నారో మెడిసిన్స్ తో పాటు ఇవి కూడా వాళ్ళకి చేరేటట్టు చూసుకోండి.
అది ఒకసారి అటెండెన్స్ ఏమన్నా చెప్పాలి, అటెండెన్స్ ఏమన్నా మనం చెప్పాలా?
రాలేదు.
ఇది టాబ్లెట్ సార్, ఫస్ట్ టాబ్లెట్ కూర్చోండి, మీటింగ్ అయిపోతుంది.
బాక్సెస్ రఫీ సార్.
అంటే
ఫుల్గా అటెండెన్స్కి వచ్చేలాగా, పిల్లలందరూ స్కూల్కి వచ్చేలాగా చెప్పండి. మనకు తెలిసిందే పిల్లలు టాబ్లెట్ అంటే ముందు రోజు ఎగ్గొట్టేస్తారు, వాళ్ళు బడికి రారు, భయం. ఇప్పుడు నేను ఒక స్కూల్ ఇన్స్పెక్షన్కి వెళ్తే మీకు కూడా ఎదురైందంట, బెంచీల కిందకి వెళ్తే వాడు కూర్చో ఉంటాడు. అంటే ఎవరన్నా వస్తున్నారు అంటే అట్లాంటి పిల్లలు ఉంటారు మనకు. అసలు ఆడ స్కూల్కే రాలేదు, అన్నం కూడా తినలేదు, ఏమంటే ఎవరన్నా వస్తే కొత్త వాళ్ళు అనిపిస్తే భయం. అట్లాంటి పిల్లలు మనకు ఉంటారు కాబట్టి వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకుని ఆ పేరెంట్స్ ముందుగా ఇన్ఫార్మ్ చేసేసి ఇవన్నీ తీసుకోండి అంటే అందరూ ఈ టైంలో టైం షార్ట్ ఉంది కాబట్టి దగ్గర ఉండే వాళ్ళని పిలిచాము. అందరు కూడా మీ మీ పరిధిలో అందరికీ స్కూల్స్ కి మీకు ఇచ్చేస్తాము మన రోల్ ప్రకారం. మీరు అందరు కూడా రేపు వెళ్ళినప్పుడు మార్నింగ్ మిగతా స్కూల్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళందరికీ అందించేసి ఆ టాబ్లెట్లు రోల్ ప్రకారం ఇచ్చేస్తాం మీకు. అందరు పక్క స్కూల్ వాళ్ళు కూడా ఆ టీచర్లకి రేపు అందేలాగా చూసుకొని మీటింగ్ లాగా కండక్ట్ చేసుకొని అవి అందరికీ డిస్ట్రిబ్యూషన్ జరిగేలాగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అది ఒక స్పెసిఫిక్ డే మొత్తం నేషనల్ వైడ్ గా పెట్టారు. అది మనకి ఎల్లుండి నేషనల్ డివార్మింగ్ డే. దానికి మనకి ప్రతి ఒక్క పిల్లలకి మనము ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ 400 mg tablets ఇప్పుడు మీకు మీ స్టూడెంట్స్ ఎంతమంది అయితే ఉన్నారో మీకు కౌంట్ చేసి వాళ్ళ వరకు మేము ఇచ్చేస్తాము. అంగన్వాడీస్ ఆల్రెడీ మేము పంపించున్నాము. ఇది మనకి 1 నుంచి 19 సంవత్సరాల వరకు ఉన్న పిల్లలందరికీ కూడా ఈ టాబ్లెట్స్ వేయాలి. 1 to 2 years లోపు పిల్లలకి మాత్రం హాఫ్ టాబ్లెట్ ఇవ్వాలి. సో మీ దగ్గర ఏం 1 to 2 years ఉండరు, బట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను.
2 నుంచి 19 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కరికి కూడా 1 కంప్లీట్ టాబ్లెట్.
ఫోటో తీయాలి. ఎవరు తీస్తారు? నీకు తెలుసా?
ఈ టాబ్లెట్ వచ్చేసి మనకి చాలా పెద్దగా ఉంటుంది.
లేదు, వేరే వాళ్ళు
సో దయచేసి ఎవ్వరు కూడా ఈ టాబ్లెట్ ని డైరెక్ట్ గా మింగించకండి.
నువ్వు ఫోటో తీయాలి బాబు, నువ్వు పోతాను, ఫోటో తీయాలి.
చిన్న పిల్లలకి అయితేనేమో కొంచెం వాటర్ లో కరిగించి వేయండి. కొంచెం పెద్ద పిల్లలైతే నమలమనండి, బాగా నమిలి చీవ్ చేసి వాటర్ తో మింగించేయండి.
నువ్వు ఛార్జింగ్ పెట్టాలని పోతున్నావు.
అంతే అండి.
కానీ డైరెక్ట్ గా టాబ్లెట్ వేస్తే పిల్లలకి గొంతులో ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి.
వేరే వాళ్ళు.
అందుకని ఎవ్వరూ కూడా పిల్లలకి గొంతులో మింగించకూడదు. అండ్ ప్రతి ఒక్కరు ఈ టాబ్లెట్ ని ఆఫ్టర్ లంచ్ మాత్రమే ఇవ్వాలి. అండ్ మీ యొక్క స్కూల్స్ లో ఖచ్చితంగా మా ఏఎన్ఎం కానీ, ఆశా కానీ, మెడికల్ ఆఫీసర్ కానీ, ఎవరో ఒకరు సూపర్వైజర్ ఎవరో ఒకరు మీ స్కూల్ కి వస్తారు మానిటరింగ్ కోసము. అన్నం తిన్న తర్వాత మాత్రమే ఇవ్వాలి దీన్ని. ఎందుకంటే ఆ పురుగు అనేది చచ్చిపోతూ ఇది వేసుకున్న తర్వాత చనిపోయే టైంలో దానికి రియాక్షన్ అనేది ఉంటుంది. సో అన్నం తినకుండా ఖాళీ కడుపులో అది ఆ రియాక్షన్ కనుక ఉంటే వాళ్ళకి వామిటింగ్స్ ఇవన్నీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, కళ్ళు తిరగడము ఇట్లాంటి ఒకవేళ ఏమైనా అయినా సరే మా వాళ్ళు అక్కడే ఉంటారు. వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తే మా వాళ్ళు వెళ్ళి కూడా, అంటే దీనికి ఏమైనా మీకు అడ్వర్స్ రియాక్షన్స్ ఏమన్నా వస్తే దానికి సంబంధించి వాళ్ళకి ఏ మెడిసిన్స్ ఇవ్వాలో కూడా మా వాళ్ళు కిట్తో రెడీగా ఉంటారు. అలా మీకు ఏం ప్రాబ్లం అయినా మీకు మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయొచ్చు. మీరు మీ లోకల్ గా ఉండే ఏఎన్ఎం, ఆశా ఎవరో ఒకరికి, లేదా మీ దగ్గర మెడికల్ ఆఫీసర్ నెంబర్ ఉన్నా మెడికల్ ఆఫీసర్ కన్నా ఇన్ఫార్మ్ చేయొచ్చు మీరు. సో ఖచ్చితంగా ఇది ఆఫ్టర్నూన్ టైంలో మాత్రమే వేయాలి ఈ టాబ్లెట్. సో మీ స్కూల్స్ లో అంతా ఇది కంపల్సరీ 9th రోజు. అండ్ ఇంకొకటి, మీరు పేరెంట్స్ కి ముందుగానే ఒక ఇంటిమేషన్ ఇవ్వండి, నేషనల్ డివార్మింగ్ డే ఉంది, మీ పిల్లలకి ఇలా టాబ్లెట్ వేస్తాము అనేది ముందు రోజే పేరెంట్స్ కి ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళ నుంచి కూడా మనకి ఎటువంటి, అంటే మా పిల్లలకి మీ టాబ్లెట్ ఏదైనా అయిందనుకోండి, ఫస్ట్ థింగ్ వచ్చేది మేము వేసిన మందుల వల్లే మీ పిల్లలకి ఇట్లా అయిందని మమ్మల్ని ఫస్ట్ బ్లేమ్ చేస్తారు. అందుకని అలా అవ్వకుండా ఉండడానికి ఇది ఎందుకు వేస్తున్నాము అనేది కూడా, నులి పురుగులు పోవడానికి ప్రతి 6 నెలలకు ఒకసారి పిల్లలకి వేస్తాము, ఆ టాబ్లెట్స్ మీ పిల్లలకి వేస్తున్నామని మీరు అట్లీస్ట్ డైరీలో మెన్షన్ చేయడము, మీకు వాట్సాప్ గ్రూప్ ఉంటే గ్రూప్ లో మీరు పేరెంట్స్ మెన్షన్ చేయడం అన్నా చేయొచ్చు. కానీ ఖచ్చితంగా అందరూ మాత్రం 9th లో ఇది జరగాలి. ఒకవేళ 9th రోజు ఎవరైనా స్టూడెంట్స్ కనుక మిస్ అయ్యారనుకోండి, ఆ లిస్ట్ మీరు పెట్టుకోండి, మాకు ఇస్తే మళ్ళీ 1 వీక్ తర్వాత 16th రోజు ఆ స్టూడెంట్స్ ని కూడా మేము కవర్ చేసేస్తాం. ఖచ్చితంగా ఆ రోజు 100% అటెండెన్స్ ఉండేలాగా చూసుకుంటే మంచిది. Thank you.